జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో శ్రీరామనవమిని పురస్కరించుకొని ఈరోజు ఎదుర్కొల్లు కార్యక్రమం నిర్వహించారు. ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై ఉత్సవమూర్తులను ప్రతిష్ఠించి వేద పండితులు ఎదుర్కోళ్ళు కార్యక్రమం నిర్వహించారు. సీతమాత పక్షాన శ్రీమాన్ నంబి వాసుదేవాచార్య, శ్రీరామచంద్రమూర్తి పక్షాన బ్రహ్మశ్రీ పాలపి చంద్రశేఖర్ శర్మ వాదనలు వినిపించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శ్రీనివాస్ శర్మ, అంజన్న, తిగుల విషు శర్మ క్రతువు నిర్వహించారు. రుద్రంగి గోపాలకృష్ణ తదితర బ్రాహ్మణోత్తములు కార్యక్రమాలు నిర్వహించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు వీరబత్తిని శ్రీనివాసు, కార్యదర్శి వినోదు, రాజకుమార్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, కార్యవర్గ సభ్యులు, భక్తులు, మాతలు పాల్గొన్నారు. మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అందరికీ నిర్వాహకులు అల్పాహారం అందించినారు.
నామధేయస్య సాన్వికా నామధేయవతి సకుటుంబ విజయ అభయ ఆయు ఆరోగ్య ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆదిదైవిక పరంపర ప్రాప్త్యర్థం సీతారామచంద్ర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం ఉలూఖలముసలాం ధారయామి. గజానన భగవానికి.
స్వస్తయే. నిత్యాధీనవై ప్రభో మయా కృతాని పూజార్థం దేవాః వేదయామి.
ప్రతిష్టతే అర్తిం భవంతో బ్రువంతో అర్తిం భవంతో వర్షశతకం సంపూర్ణ శుచీవో హవ్యామరుతశుచీనాకం శుచికం హినాం యద్వరకం శుచిభ్యः అర్యామకం హిరణ్మయో ते బ్రహ్మదేవో భవానः యద్వేవ
ఉపదేశం చతుష్పదే.
మనసా కటాక్షం పుష్పాణి ప్రతిగృహ్యతాం పుష్పగ్రాపయామి విద్మహే సర్వసిద్ధ్య దేవాః పాంతు ఆనందజరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం.
లేకుంటే సీతామాత లేదు, సీతాదేవి అన్నాడు. కానీ ఒక్క స్త్రీ ఉంటే మరి ఆ రామచంద్రుడు ఎటువంటి వాడంటే, రామ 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 నీ ప్రేమ నిక చూపవయ్యా మరి అటువంటి రాముడు ప్రేమ చూపకపోతే కామ
రాముడు ద్వారానే పేరు వచ్చింది. ఓ స్వామి, విశ్వామిత్రుల వారిచే మా ఇంటికి వచ్చిండు రాముడు అంటే కరెక్టే. రాముడు లేనిది సీతకు పేరు రాలేదేమో, కానీ మరి ఆ పేరు కోసమో దేనికోసమో రాముడే వచ్చిండు మా దగ్గరికి పెళ్లి చేసుకోవడానికి.
సీతామాత యొక్క తండ్రి జనకుడు, మిథిలా నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి జనక మహారాజుకు దక్షయజ్ఞం ద్వారా పరమేశ్వరుడైనటువంటి భోలాశంకరుడైనటువంటి శివుడు ఆ యొక్క మిథిలా నగరం జనక మహారాజు యొక్క వంశస్థులకు శివ ధనుస్సునిచ్చాడు. రామచంద్రుణ్ణి ప్రతిరోజు కలలో ప్రార్థన చేస్తే ఆ రామచంద్రుడు తనంతట తను పోలేదు మిథిలా నగరానికి. చూపించాలనే కోరిక కలిగినప్పుడు వాళ్ళిద్దరిని పట్టుకొని ఎక్కు పెడితే అప్పుడు సీతామాత యొక్క దృష్టి మా రాముని పైన పడ్డది తప్ప నీ సీతను మా రామచంద్ర స్వామి అసలే చూడలేదు.
అసలు ఈ వివాహం అనే ఘట్టం, కళ్యాణం అనేటటువంటి ఘట్టం వచ్చినటువంటిదే ముందుగా మా అమ్మను చేసుకునే అర్హత ఎవరికి ఉన్నది అని చెప్పి దాని మీద నుంచి వచ్చింది. ఎందుకంటే మాకు తెలుసు, ఎందుకంటే మా జనక మహారాజే కదా సీతమ్మను కనింది, అసలు కనలేదు.
అక్కడ శివ ధనుర్భంగం స్వయంవరం అనేది ప్రకటించారు. ప్రకటిస్తే తప్ప మా రామచంద్ర స్వామి శివ ధనుర్భంగం చెయ్యలే.
రాజ్యమంతా సెలబ్రేట్ చేసుకుంటోందని చెప్పి మా స్వామి అద్భుతంగా చెప్పారు. మాకు అంటే అని బాగా ఖర్చు పెడుతున్నారు వారు, లక్షల గోదానాలు, అంత పెద్ద ఫంక్షన్లు, భోజనాలు, బండ్లు, వాహనాలు. అదే మాకు అంటే మా స్వామి మా జనక మహారాజు వారు ఒక రకంగా చెప్పాలంటే సరే అయోధ్య నగరాని కింద ఉన్నటువంటి సామంతులే అనుకుందాం, కానీ
అటువంటి రామచంద్ర స్వామికి బాలరామునికి రేపు అయోధ్యలో భారతదేశం యొక్క టెక్నికల్ రంగం ద్వారా సూర్యకిరణాలు 6 నిమిషాలు బాలరాముని యొక్క కిరీటానికి ముఖానికి సూర్యకిరణాలు రేపు పడుతూ ఉన్నాయి.
గుణగణాలు జన్మించడం అంత బాగా చెప్పినారు. రాముడు అవతరించడానికి మీ దశరథ మహారాజు గారు మొట్టమొదటిసారిగా ఒక యజ్ఞం చేసినాడు. చేస్తే పుట్టినవాడు మీ రాముడు. ఆ యజ్ఞం చేయడానికి పుత్రకామేష్టి యాగం చేసే సమయంలో అక్కడుండేటువంటి ఒక వశిష్ఠుల వారు చెప్పింది ఏమిటి అంటే, యోగులందరూ, తపస్సు చేసుకునే వాళ్ళందరూ, శూర్పణఖ ఇత్యాదులందరూ మీ రాముల వారిని చూసి మోహించి ప్రేమించినారు అని. దశకంఠుడైనటువంటి ఒక రావణ బ్రహ్మ సాక్షాత్తు సీతాదేవికి వచ్చినాడు.
ఏంటంటే మొదలు పెట్టిన వాళ్ళు ఒకళ్ళు.
గొప్పతనం చేసుకొని వెళ్తే సీతమ్మ తల్లి ఏం చేసిందంటే, 2 నిమిషాల్లోనే ముగిస్తాను. సీతమ్మ తల్లి ముందుగా జన్మించి రాముణ్ణి పరిణయమాడిన తర్వాత మీరే ముందు చెప్పారు, పున్నామ నరకం నుంచి మధుం అతీత్య నాతిచరామి అని ప్రమాణం చేసి ఎప్పుడైతే రాముణ్ణి పాణిగ్రహణం చేసుకుందో సీతమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి రామచంద్రమూర్తి అడిగినాడు, సుకుమారివైనటువంటి యొక్క నీవు నా వెంబడి అరణ్యవాసం చేస్తే కనుక అక్కడ పులులు సింహాలు ఎన్నో ఉంటాయి, వాటన్నింటినీ తట్టుకొని నీవు నాతో రావడం చాలా కష్టమమ్మా.
అన్నయ్య పరిపాలన లేకున్నా కూడా ఆయన
మరి మళ్ళీ మా అమ్మాయిని చేసుకుని రెడీ అయిపోయింది. మా దేవుడు గొప్ప చెప్పు, మా అమ్మనే గొప్ప. ఎంత ఇద్దరు గొప్ప అని చెప్పినా మా అమ్మనే గొప్ప. మా అమ్మ మీద సౌందర్య లహరి ఉన్న
రామం జనకాత్మజం సురగురు.
దేవిని శ్రీ సూర్యవంశ పావనుడు, ఇక్ష్వాకుల వంశ వంశోద్భవుడు అయిన దశరథ మహారాజు గారి యొక్క పుత్రుడైనటువంటి సాక్షాత్తు నారాయణ స్వరూపమైన రామచంద్రమూర్తికి మన భక్త మార్కండేయ స్వామి ఆలయ పక్షాన స్థానిక అంగడి బజార్లో కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరపబడును కనుక ఓం ఈ కొట్టమై హారతి అయిన తర్వాత, కొట్టమై హారతి అయిన తర్వాత అందరికీ స్వామి ప్రసాదంగా వాజాదత్త లగ్న పత్రిక విధౌ నిశ్చితార్థం సుఖీ భవ. మీకు ఎక్కడైనా అనుమానం ఉందేమో, ధనుస్సు విరిచిన తర్వాత రాముడు సీతమ్మను పెళ్లి చేసుకోవడమో అంగడి బజార్లో జరుగుతుంది కనుక ఆ కన్యావరణానికి మీరు కూడా
భోజనం పెట్టేది మీదే, మేమే ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టాం.
అస్సలే అవసరం.
ఇది ఇప్పుడు నడుస్తున్న చరిత్ర.
కేవలం కేవలం మా అమ్మనే నిత్యానపాయిని శ్రీ లక్ష్మి. ఎందుకంటే సీతామహాలక్ష్మి అని మీరే అందరూ ఒప్పుకున్నారు కనుక వరుస క్రమంలో మీరే వచ్చి వాటిని ప్రశాంతంగా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి. ఈ దంచేందుకు మేం రావాలి అని, మేం రావాలనే పోటీ కూడా దయచేసి ఎవరు పడకుండా ఇక్కడ ఉండేటువంటి ఒక ఐదుగురు ఉన్నారు, వాళ్ళే ఇక్కడ మర్దన చేసి విసురుతారు కనుక విషయాన్ని గమనించి గాజులు గడ్డిపిండి ఉన్న వాళ్ళు ఎవరికి అవసరమో వాళ్ళు ఇక్కడికి రాకండి, ఎవరికి అవసరం లేదో వాళ్ళందరూ ఇక్కడికి రండి.
రాముని పక్షాన వచ్చిన వాళ్ళందరికీ మర్యాదలు ఎక్కువ అని చెప్పి.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే. పుంసాం మోహన భవ శ్రీ కృష్ణాయాం దశమ్యాం మంగళవాసరే.
పూర్వాభాద్రప్రభూతాయ ఆంజనేయాయ మంగళం.
నీరాజనం దర్శయామి.
రామచంద్ర ప్రచోదయాత్.
రాజాధిరామచంద్ర భగవానికి. రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే తత్తుల్యం రామనామ వరాననే. ప్రార్థన నమస్కారాన్ రామచంద్ర భగవాన్. మీదికి లేవాలి ఇంకా. లేవరి.
ఎవరైతే మొదటి
చేయాలి మరి. అందరి మీద కోపం ఉంటుంది కదా, ఇప్పుడు దిగి. పసుపు వేస్తుంది, పసుపు
పడ్డది అంటున్నా, పడ్డది కనుక చాలు అంటున్నా. బస్, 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 సరిపోతుందమ్మా.
దంచుర్రి. చెప్పలేనా అవుతున్నారా? మంచిగా పడతలేదు అది. రెండు ఒకటేసారి పడుతున్నాయి. రెండు ఒకసారి పడద్దు, ఒకటిసారి ఒకటి, ఒకసారి ఒకటి. అట్లా.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణ మహోత్సవం రేపు ఉదయం 12 గంటల 5 నిమిషాలకు అంగడి గద్దెల్లో ఎంతో వైభవంగా కళ్యాణోత్సవం జరగబోతుంది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు సీతారామచంద్ర స్వామికి పంచామృత ఫలరసాభిషేకం వైభవంగా చూడముచ్చటగా జరిగిన కార్యక్రమం ఇవాళ ఉదయం. సాయంకాలం ఎదుర్కోళ్ళు స్వామివారికి మన ఎదుర్కోళ్ల కార్యక్రమాన్ని జరిపించారు. ఎంతో వైభవంగా జరిగింది. రేపు 12 గంటల 5 నిమిషాలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది కాబట్టి ఎంతో చక్కగా ఈ యొక్క ధర్మకర్తల మండలి వారు ఈ స్వామివారికి వీరు ఎంతో అన్ని తీర్ల ఏది లోటు లేకుండా అన్ని తీర్ల ఏర్పాట్లు చేసినారు. కాబట్టి ఆ యొక్క బాడీకి కమిటీ సభ్యులందరికీ, చైర్మన్ మొదలుకుంటే ఆ సభ్యులందరికీ కూడా ఆ యొక్క సీతారామచంద్రస్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖ సంతోషాలను ఇచ్చి చల్లగా వాటిని రక్షించాలని. లోకా సమస్త సుఖినో భవంతు.
జయ నమః. అస్మద్గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరమాత్మ సచ్చిదానంద రూపుడై నానారూప ధరో భూత్వా సర్వేషామీప్సిత ప్రదః దుష్ట శిక్షణకు శిష్టరక్షణకు దశావతారాలు ఎత్తినటువంటి శ్రీమన్నారాయణమూర్తి అవతారాల్లో పరిపూర్ణమైనటువంటి అవతారం రామావతారం. అటువంటి ఒక రామావతారం సాక్షాత్తు రాముడు మానవ అవతారాన్ని ఎత్తి మానవుని యొక్క మనుగడ ఎట్లా ఉండాలి, ధర్మంగా పాటించాలి, ధర్మాన్ని పాటిస్తే ఎన్ని కష్టాలు వచ్చినా చివరికి గెలిచేది ధర్మమే అనేటువంటి తన రామో విగ్రహవాన్ ధర్మః అన్నట్టుగా సాక్షాత్తు ధర్మ రూపమై నిలిచినటువంటి రామచంద్రుని యొక్క అపురూపమైన అద్భుతమైనటువంటి కళ్యాణ మహోత్సవం ఆనాడు మిథిలా నగరంలో జరిగితే ఈనాడు సాక్షాత్తు రామచంద్రమూర్తి వెలిసినటువంటి ఒక క్షేత్రం భక్త మార్కండేయ స్వామి ఆలయ ఆవరణ అంగడి బజార్లో జరుగుతుంది. అటువంటి ఒక కళ్యాణాన్ని పురస్కరించుకొని నేటి రోజున మంగళ స్నానంగా ఫల పంచామృతాభిషేకం, సాయంకాలం పూట మరి కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించినారు సేవా సమితి వారు. రేపు కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా జరగబోతోంది. ఆ కళ్యాణాన్ని సేవించిన వారికి కళ్యాణ పరంపర ఇంట్లో జరుగుతుందనేటువంటి ఒక పెద్దల మాట చేత శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో అద్భుతమైన రీతిలో అంగరంగ వైభవంగా జరిగేటువంటి ఒక కళ్యాణ మహోత్సవాన్ని అందరూ తిలకించి సీతారామచంద్రుల యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పాత్రులు కావాల్సిందిగా పేరు పేరున సేవా సమితి వారు అందరినీ ఆహ్వానిస్తున్నారు.